హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ గులాబీలు అలాగనే చామంచీలు అయితే పైన అయితే కాచాయండి. గులాబీ మొక్కలు అయితే వేసాను కదా మేడ పైన. ఒక్కొక్క చెట్టుకి అయితేనేమో 4-5, ఒక చెట్టుకు 9 పువ్వులు అలా అయితే కాచాయండి. గులాబీలు అయితే బాగా పూచాయి. ఇంకా కట్ చేసుకొని అయితే మా పాపకి ఫ్రెండ్స్ ఉంటారు కదండి, ఆ ఫ్రెండ్స్కి అలాగనే టీచర్స్కి అయితే తీసుకెళ్తుంది. ఇక్కడేమో 20 రూపాయల కాయిన్స్ అయితే వస్తున్నాయండి. మీకు చూపిద్దామని అయితే చూపించాను. వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా అయితే స్నానానికి నీళ్ళు అయితే పెట్టేశాను. కట్టెల పొయ్యి వెలిగించాను కదండి. ఇవి పచ్చళ్ళు వచ్చేసినేమో పండుమిర్చి పచ్చడి, అలాగనే టమోటా పచ్చడి అయితే కూడా మా దగ్గర పనిచేసేవారు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఈ పచ్చళ్ళు కూడా పోపు అదంతా పెట్టేసిన తర్వాత పూర్తిగా చల్లారిపోయినాక ఈ డబ్బాలు అయితే పెట్టేశానండి. వాళ్ళకైతే తీసుకెళ్తున్నారు మా వారైతే. అలాగనే ఇంట్లో కూడా కొంచెం అయితే తీసేసుకొని డబ్బాలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి శనివారం రోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఇంకా Sunday అయితే మా ఇంట్లో కంపల్సరీగా దోశలు అయితే వేయమంటారండి మా వారైతే. నేనైతే దోశలకైతే నానపెట్టేసుకున్నాను. దగ్గర దగ్గర కేజీకి అయితే నానపెట్టేసుకుని ఇక్కడ మినపగుళ్ళు, పచ్చిపప్పు అవి కూడా అయితే వేసేసానండి. కొంచెం 2 స్పూన్లు పచ్చిపప్పు మాత్రం వేసాను. దీంట్లోకి టమోటా పచ్చడి అయితే లేదండి. ఈ విధంగా అప్పటికప్పుడు చేసుకునే టమోటా పచ్చడి అంటే పిల్లలకి కానీ నాకు కానీ చాలా ఇష్టం అండి. ఇంక టమోటా పచ్చడి చేయమని చెప్పేసి మా వారు 2 కిలోల దాకా అయితే టమోటాలు అయితే తీసుకొచ్చారు.
ఇక్కడ పచ్చిమిర్చి ఏమో తొడియాలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. అల్లం కూడా అయితే క్లీన్ చేసేసి ఆరపెట్టేశాను, ఎక్కడ తడి లేకుండా. ఈ లోపు అయితే పిల్లలు కూడా అయితే వచ్చేసారండి. ఇంకా స్నాక్స్కి అయితే ఇవైతే ఉడకబెట్టేసాను. మొక్కజొన్న అయితే ఉడకబెట్టి కొంచెం ఉప్పు, కారము, నిమ్మరసం పిండిస్తే వీళ్ళైతే తినేస్తారండి. ఇక్కడ నుంచి వచ్చేసాము Sunday రోజు అండి. Sunday రోజు అయితే అత్తయ్య వాళ్ళు కూడా అయితే మందిరానికి వస్తారు కదా, మామయ్య కూడా వచ్చేసాడండి. ఇంక ఈ విధంగా అందరం కలిసి అయితే మందిరానికి అయితే వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక అత్త వాళ్ళైతే ఊరైతే వెళ్ళిపోతున్నారండి. ఇంక వీళ్ళైతే దగ్గర దగ్గరనే ఒక అత్తదేమో పేర్లపాడు, ఇంకొక అత్తయ్యదేమో కారుమంచండి. అలాగనే మేము ఫంక్షన్కి కూడా అయితే వెళ్ళొచ్చాము మధ్యాహ్నం అయితే. చిన్న అత్తయ్య కూడా అయితే వచ్చిందండి. అత్తయ్య కూడా మాతో పాటు ఫంక్షన్కి ముందు మేము మందిరానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఫంక్షన్కి వెళ్ళొచ్చాము. మేము ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళందరూ అయితే ఎటోళ్ళు అటు అయితే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మేమైతే సాయంత్రం 6:30 ఆ టైం అయితే అయిందండి. ఇంక పిల్లలు అయితే బయటకు వెళ్దామని అనగానే మా వారైతే బయటకు తీసుకొచ్చారండి. ఎక్కడికి వచ్చామంటే కేకు, అలాగనే ఎగ్గు పప్పు అవి చేస్తారు కదండి, బేకరీ కాడికి అయితే వచ్చాము. ముగ్గురం అయితే 3 ఎగ్ పఫ్లు అయితే తీసేసుకున్నాము. అలాగనే కేక్ ఏమో ఒక పీస్ అయితే తీసుకున్నామండి. అది కూల్ కేక్ అంటారు, కానీ ఆ కూల్ కేక్ అన్ని అస్సలు తినాలనిపించలేదు. అవేమో కొంచెం తినేసి పడేసామండి. అంతగా అయితే ఏమైతే నచ్చలేదు నాకైతే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట అలా కూర్చొని పిల్లలు పిల్లలేమో డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారు. ఈ డ్రాయింగ్ వేసుకుంటూ వాళ్ళతో కాసేపు అయితే కూర్చున్నానండి డ్రాయింగ్ వేస్తుంటే. ఈ లోపు అయితే మా వారు వచ్చారు. అలాగనే మా మరిది కూడా అయితే వచ్చేసారండి. వాళ్ళిద్దరైతే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ లోపు అయితే నేను ఇక్కడైతే దోశలు ఏమో వేస్తూ ఉన్నానండి. సాటర్డే రోజు సాయంత్రం అయితే dosa పిండి అయితే పట్టేశాను. Sunday రోజు కంపల్సరిగా దోశలు అయితే మా ఇంట్లో అయితే ఉంటాయండి. ఇంకా అందరికైతే దోశలు అయితే వేస్తున్నాను ఒకరికి ఒకరికి. ఇడ్లీ అయితేనేమో అట్లా పెట్టేసి ఒక 10 నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి. దోశలేమో నుంచొని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అయితే వేస్తూ ఉండాలి, కాళ్ళు నొప్పులు పుడతాయండి. పిల్లలేమో వాళ్ళ బాబాయ్ వచ్చారు కదండి, బాబాయ్ నేను డ్రాయింగ్ వేశాను, ఎవరిది డ్రాయింగ్ బాగుందా అని చెప్పి వాళ్ళ బాబాయ్ని అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళు అడుగుతూ ఉండగా ఏమి చెప్పకుండా ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే అలా ఉండిపోయారు. తనకైతే ఏమో దోశలు అయితే వేసి ఇచ్చాను, దోశలు అయితే తింటూ ఉన్నారండి. ఇంకా అట్లాగైతే పిల్లలకు కూడా అయితే వేసి ఇచ్చాను. పిల్లలకు వాళ్ళు మా వారికి కూడా వేసి ఇచ్చేసిన తర్వాత లాస్ట్గా ఫైనల్గా ఎవరైనా ఆడవాళ్ళు లాస్ట్లో తింటాం కదండి, అలాగనే నేను కూడా అంతేనండి లాస్ట్గా అయితే తింటున్నాను. ఈ రోట్లో నూరిన పచ్చడి దోశల్లోకి చాలా బాగుందండి. అదే అంతేకాకుండా పచ్చిమిరకాయలు, టమోటా, వేరుశెనగ గుళ్ళు వేసి పచ్చడి నూరుతాం కదా, ఈ పచ్చడి అనేది చాలా ఫేవరెట్ మా ఇంట్లో అయితే. మా వారికి కూడా చాలా చాలా అంటే ఇష్టం అండి రోట్లో నూరిన పచ్చడి, పచ్చిమిర్చి, శనగిత్తనాలు, టమోటా పచ్చడి అంటే. ఇదండి. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది. ఇదిగోండి dosa పిండి ఈ విధంగా అయితే మిగిలిందేమో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. అలాగనే పాలు కూడా ముందే వచ్చాయండి. ఆ పాలు ఒక పక్కనైతే గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇంకా స్టాండ్లో ఉన్నాయి గిన్నెలు అయితే సర్దుకుందామని చెప్పేసి స్టాండ్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసానండి. ఇంకా మోచేయికి ఆ బల్ల తగిలాలకి చాలా చురుకు పుట్టింది. పిల్లలేమో నవ్వుతూ ఉన్నారండి, నీకు తగిలిందా నీకు తగిలిందా అని అనుకుంటూ. ఇంకా అట్లా జరిగిందండి సాయంత్రం అయితే. ఈ గిన్నెలు కూడా ఎక్కడెక్కడ సర్దుకుంటుంటే మా వాడు లాస్ట్లో వచ్చి ఒక దోశని చిన్నగా తింటా ఎలా కోతి వేషాలు వేస్తున్నాడో చూడండి. కెమెరా ముందుకొచ్చి అన్ని కోతి వేషాలు వేస్తూ ఉంటాడు. మా పాప అయితేనేమో కెమెరా ముందుకైతే త్వరగా అయితే రాదండి. వీడొక్కడే వచ్చి ఏం వేషాలు వేస్తాడో చూడండి. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఏమో సైలెంట్గా ఉంటారు, లాస్ట్ వాళ్ళేమో గోల గోల అయితే చేస్తూ ఉంటారండి. ప్రతి ఇళ్ళల్లో ఉండే ఇదేనండి, చిన్నపిల్లలే గోల గోల అయితే చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు సైలెంట్గా ఉంటారు. మా ఇంట్లో నేను పెద్దదాన్నండి, మా తమ్ముడు వాళ్ళేమో కొంచెం అల్లరి అల్లరిగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారులేండి వాళ్ళు కూడా అయితే. ఇంకా గిన్నెలు కూడా అయితే ఎక్కడెక్కడ అయితే పెట్టేశానండి. గిన్నెలు పెట్టేసిన తర్వాత అక్కడ చీమలు అయితే పట్టినాయి అండి. అసలుకి చీమలు రాజ్యం అయిపోయింది వంటగది అంతా అయితే రాజ్యం అయిపోయిందండి. ఇంకా అలాగ చీమల చాక్ పీస్ రాసేసిన తర్వాత అక్కడక్కడ కూడా అయితే క్లాత్ అయితే తుడిచేసాను. ఇవన్నీ కూడా మరలా అయితే పెట్టేసుకొని చూడండి. ఇంకా నైట్ పూట ఇవన్నీ కూడా వంటగది అంతా కూడా నీట్గా క్లీన్గా చేసి పెట్టుకున్నాం అనుకో, ఉదయము వంట చేయటానికి ఇంకా ప్రశాంతంగా ఉంటుంది, నిమ్మలంగా అయితే చేసుకోవచ్చండి. గిన్నెలు ఎక్కడెక్కడ సర్దేసిన తర్వాత ఈ లోపు అయితే పాలు కూడా అయితే కాగిపోయాయండి. గ్యాస్ ఆఫ్ చేశాను. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఈ ఉదయం నూరిన ఈ పచ్చడి అయితే ఉంది కదండి, వేరే గిన్నెలోకి అయితే తీసి అయితే పక్కన పెట్టేశాను. ఇవి పెట్టక ముందు అక్కడ కూడా అన్నీ కూడా క్లాత్ అయితే తుడిచేసానండి. తుడిచేసిన తర్వాత ఇంకా తిన్న ఈ గిన్నెలు అయితే ఉంటాయి కదా, ఎక్కడెక్కడ కూడా పిండి గిన్నెలు అవన్నీ కూడా తీసుకొని షింకులో ఉంటే ఒక ట్రబ్లోకి అయితే వేసి మా పాపకైతే ఇచ్చేసానండి. పక్కన పెట్టేసామండి. ఉదయం పూట అయితే వాళ్ళు వెళ్ళంగానే తోమేసుకుంటాను గిన్నెలు అయితే.
ఒక క్లాత్ అయితే తీసేసుకుని అక్కడ నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత విమ్ము వెనిగరు కొంచెం వాటర్ వేసి బాటిల్లో ఆ వాటర్ అంతా కూడా కొంచెం షేక్ చేసినట్టు చేసేసి ఆ వాటర్ అంతా కూడా కొంచెం వేసి క్లాత్తో అయితే తుడిచేస్తున్నానండి. అప్పుడు మనకి ఈగలు అలాంటి బొద్దింకలు రాకుండా అయితే వంటగదిలో నీట్గా ఉంటుంది. అక్కడ అదంతా క్లీన్ చేసిన తర్వాత మరలా గ్యాస్ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి ఆ గ్యాస్ మీద ఉన్న పాల గిన్నె అదంతా కూడా తీసేసి పక్కన పెట్టి ఇదంతా కూడా తీసేసి మరలా అదే వాటర్తో వాటర్ కూడా వేసేసి ఆ గ్యాస్ కూడా అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. మనం నైటే పడుకునే ముందు ఈ పనులు చేసుకొని మనం పడుకుంటే ఉదయాన్నే లేచి వంట టిఫిన్ చేయడానికి కూడా చాలా సులువుగా అయితే ఉంటుంది. అదే కాకుండా త్వర త్వరగా అయితే పనులు కూడా అయితే అయిపోతాయండి. లేచిన వెంటనే వంటగది నీట్గా లేకపోతే చిరాగ్గా అయితే ఉంటుంది కదా. ఇంకా పడుకునేటప్పుడు ఈ పనులు చేసి పెట్టుకుంటే ఉదయాన్నే లేవంగానే వంట చేసుకోవడానికి కూడా చాలా ప్రశాంతంగా మనసు నెమ్మదిగా కూడా అయితే ఉంటుంది. ఇక్కడైతే ఒక క్లాత్ అయితే తుడిచేసిన తర్వాత మరొక క్లాత్ కూడా పెట్టేసి తుడిచేసానండి నీట్గా అయితే. ఆ తర్వాత ఇంకా షింకు కూడా అయితే ఉంటుంది కదా, షింకు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకో బాగుంటుందండి. బొద్దింకులు అలాంటివి కూడా షింకుల నుంచి రాకుండా అయితే ఉంటాయి. గ్యాస్ మీదేమో అవి ప్లేట్లు అవి ఉంటాయి కదండి, ఒకేసారి ఆ ప్లేట్లు కూడా అవన్నీ కూడా తుడిచి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను గ్యాస్ మీద అయితే. గ్యాస్ మీద కూడా పెట్టేసానండి. ఆ తర్వాత ఇదంతా కూడా క్లీన్ చేశాను నేనైతే ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ షింకు క్లీన్ చేస్తున్నానండి. అదే వాటర్తో అదే వెనిగరు విమ్ము అవి వేసాను కదా, అదే వాటర్తో షింకు కూడా అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి ఒక్కోసారి అయితే.
షింకు క్లీన్ చేసిన తర్వాత ఒక గిన్నె వేడి వాటర్ అయితే పెట్టేసుకొని ఆ షింకులో ఆ వేడి వాటర్ పోసేస్తే బొద్దింకలు కూడా అయితే రావండి. రోజైనా పోసుకోవచ్చు, అలాగనే రోజు మార్చి రోజైనా అలా వేడి నీళ్ళు పోసుకున్నా కానీ బొద్దింకలు అలాగైతే షింకు పైపుల నుంచి అయితే రావండి. ఇలా చేసుకుంటూ ఉంటే బొద్దింకలు అనేది మన ఇంట్లోకి దరిచేరకుండా అయితే ఉంటాయి. ఇక్కడ నీట్గా అయితే షింక్ అంతా కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాం. షింకు కూడా అయితే క్లీన్ చేయటం అయిపోయింది. ఆ తర్వాత ఇంకొకసారి ఒకేసారి చీపురుతో అయితే ఊడ్చేసుకుంటే ఇంకా ఉదయం లెవంగానే అయితే ప్రశాంతంగా అయితే ఉంటుంది వంటగది అంతా కూడా. మనం వంట చేసేటప్పుడు వంటగది నీట్గా ఉంటేనే వంట చేయటానికి కూడా చాలా బాగుంటుందండి. మనసుకు కూడా ప్రశాంతంగా అయితే ఉంటుంది. నైట్ పడుకునే ముందు వంటగది మొత్తం ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఈ video చివరి వరకు అయితే చూసారనుకుంటున్నాను. మీకు ఎంతో కొంత మోటివేషన్ అయింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.